రామో విగ్రహవాన్ ధర్మః. జయ శ్రీరామ్. రాముడు ధర్మానికి ప్రతిరూపం మాత్రమేనా? కాదు, రాముడే మూర్తీభవించిన ధర్మం. బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రామాయణానికి సంబంధించిన ఎన్నో మంచి విషయాలను నా మిత్రులు సీనియర్ జర్నలిస్ట్ అయిన శశాంక్ మోహన్ గారు ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఆ స్క్రిప్ట్స్ని నేను ఆయన అడగడం, ఆయన చక్కగా మీరు 10 మందికి మంచి విషయాలు చెప్పండి అని చెప్పడం నేను ఈ వీడియోల ద్వారా మీకు అందించడం జరుగుతోంది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే శారీస్కి ఇస్తున్నంత ఆదరణ మంచి విషయాలకి ఇవ్వకపోవటం. మనం మంచి విషయాలు కూడా తెలుసుకోవాలండి. ఒకవేళ తెలుసుకోవాలని మనకున్నా కూడా చెప్పేవారు ఉండాలి. అలా అటువంటి మంచి స్క్రిప్ట్ నాకు దొరికింది. నేను చదివి ఊరుకోకుండా మీ అందరికీ కూడా అందించాలనే తపనతోటి ఈ వీడియో చేస్తున్నాను. మరి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అలాగే శ్రీ డివోషనల్ ఛానల్కి కూడా స్వాగతం. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. అంతకుముందు వీడియోలో మనం తెలుసుకున్నది ఏంటంటే అధికారులు ఎలా ఉండాలి అంటే, కొంతమందికి పదవి వచ్చిన తర్వాత అహంకారం అనేది వారిలో చేరి అది దారి తప్పి ఓటమిపాలైపోతూ ఉంటారు. కొంతమంది ధర్మ మార్గాన ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వారికి ప్రజాబలం, దైవబలం అనేవి తోడవుతాయి. చివరికి అంతిమ విజయం లభిస్తుంది అనేది తెలుసుకున్నాం. అలాగే మరొక మంచి మాట ఏంటంటే ప్రభుత్వంతో పాటు పనిచేసే ఉద్యోగులు ఎలా ఉండాలి, వారు ఎలా ఉంటే అది రామరాజ్యం అవుతుంది అనేది కూడా తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మిత్రుల గురించి, అలాగే సహాయం చేస్తే మనకొచ్చే ప్రతి సహాయం ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం. దయుంచి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సీతాపహరణంతో హతాశులైపోయిన రామలక్ష్మణులు సీతను వెతకసాగారు. మతంగాశ్రమం సమీపంలో వారికి కబంధుడనే ఒక రాక్షసుడు ఎదురుపడ్డాడు. అతనేమో శాపం కారణంగా రాక్షసుడైపోయిన గంధర్వుడు. రామలక్ష్మణులు వాణ్ణి చంపి అగ్ని సంస్కారం చేస్తారు. కబంధుడు శాపగ్రస్తుడు కదా, తన గంధర్వ రూపాన్ని ధరించి హంసల విమానంలో ఆకాశానికి వెడుతూ, రామా, ప్రస్తుతం నీవు దుర్దశను అనుభవిస్తున్నావు. నీకిప్పుడు ఒక మిత్రుని అవసరముంది. నువ్వు సుగ్రీవునితో స్నేహం చేసుకుంటే సీతను వెతకటంలో అతను నీకు సహాయపడతాడు. అతను కూడా నీలాగే భార్యావియోగంతో ఉన్నాడు. ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుణ్ణి నువ్వు కలుసుకోవచ్చు. అతనితో స్నేహం చేస్తే రాక్షసులందర్నీ సంహరించి నీ జీవితేశ్వరుని కూడా పొందగలవు అని చెప్తాడు.
యుద్ధానికి ముందు రాయబారాలు సాగాయి. తమ మధ్య వైరం ఏమీ లేదు కనుక రాముడికి సహాయం చేయవద్దని రావణుడు సుగ్రీవునికి శుకుడనే దూత ద్వారా దౌత్యం పంపుతాడు. అందుకు సుగ్రీవుడు, రావణ, నాకు నువ్వు చేసిన సాయం ఏదీ లేదు కనుక నాకు నువ్వు ప్రియుడువు కావు. రాముడైతే నాకు ఎనలేని సాయం చేశాడు. రామునికి విరోధివి కనుక నాకు కూడా విరోధివే. రాముని కోపానికి గురైనందున నిన్ను రక్షించే శక్తి ముల్లోకాల్లో ఎవ్వరికీ లేదు అని సమాధానం పంపాడు. జటాయువు కూడా సీతమ్మవారి కోసం ప్రాణాలనిస్తాడు. ఈయనేమో దశరథుని మిత్రుడు. తన స్నేహితుని కోడల్ని రావణుడు అపహరించి తీసుకుపోతున్నాడని గుర్తించి ఎదిరించటం జరుగుతుంది. రావణుని యొక్క శక్తి ముందు వృద్ధుడైన జటాయువు నిలువలేక రెక్కలు విరిగి కూలిపోతాడు. రాముడు ఆ మార్గంలో వచ్చేంతవరకు కూడా కొన ఊపిరితోటుండి రాముడికి సీతాపహరణం గురించి చెప్పి కన్నుమూస్తాడు. తండ్రికి అంతిమ సంస్కారాలు చేయలేకపోయిన శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలను భక్తి శ్రద్ధలతోటి నిర్వహించి రుణం తీర్చుకుంటాడు. జటాయు సోదరుడు సంపాతి కూడా సీతాన్వేషణకు సహకరిస్తాడు. తనకి ఎంత దూరమైనా చూసే శక్తుందని, సీతమ్మ సముద్రం ఆవతల లంకలో ఉందని హనుమంతుడు అంగదులకు చెప్పింది కూడా సంపాతియే. తన సోదరుని అంత్యక్రియలు చేసిన రామునికి అది సంపాతి చేసిన ప్రత్యుపకారం. ఇలా రామాయణంలో సాయానికి ప్రతి సాయం చేసిన సందర్భాలు ఎన్నో కనిపిస్తాయి. విశ్వామిత్రుడు యాగరక్షణకొచ్చిన రామలక్ష్మణులకు అనేక అస్త్రశస్త్రాలను అందించటం మొదలు అగస్త్యుడు ఆదిత్యహృదయం ఉపదేశించనంత వరకు మానవ జన్మనెత్తిన నారాయణుడైన శ్రీరామునికి ఉడతతో సహా ఎందరో సహాయం చేశారు. వానర సైన్యం సమస్తం కూడా ఆయన వెంటే నడిచింది. ఎందుకని? ధర్మ పరిరక్షణ, ధర్మాచరణ అనే ప్రత్యుపకారం పొందడానికి. ధర్మో రక్షితి రక్షితః. ఆపన్నులకు తోచిన సాయం చెయ్యాలి. సాయం చేసిన వారికి ప్రతి సాయం చెయ్యాలి. ధర్మపరులకు అడగకుండానే సాయం చెయ్యాలి. ఇది సమాజానికి రామాయణ పాఠం. మరొక మంచి విషయం కూడా తెలుసుకుందాం. తండ్రి మాట జవదాటని ఉత్తమ పుత్రుడు రాముడు. కైక వరాలడిగాక దశరథుడు ఆమెను తీవ్రంగా దూషించి మూర్ఛపోతాడు. కైకయే రాముణ్ణి పిలిపించి దశరథుడు తనకిచ్చిన వరం గురించి, తన కోరికల గురించి చెప్తుంది. రాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అడవికి పోవడానికి సిద్ధమవుతాడు. అమ్మా, దీనికోసం నీ వరాలు వాడేసుకున్నావా? నన్ను అడవికి పొమ్మని నీవే చెప్పినా వెళ్తాను కదా తల్లి. నీ వరాలు మరొకసారి ఉపయోగపడేవి కదా అని అన్నాడు రాముడు.
దశరథుడు కోలుకుని రాముణ్ణి చూచి విలపిస్తాడు. రామా, యుద్ధం క్షాత్రధర్మమే. నీవు యుద్ధంలో నన్ను ఓడించి ఈ రాజ్యాన్నేలుకో, అది తప్పు కాదు అని అంటాడు. రాముడు తండ్రి ఆదేశాల్ని పాటించలేదు. తండ్రి, నేనలా చేస్తే కైకమ్మ కోరికలు తీరవు, నీవేమో ఆమెకిచ్చిన మాట తప్పినట్టు అవుతుంది అని అంటాడు. ఇంకా ఈ సమయంలో కొన్ని ధర్మాలు కూడా చర్చకొచ్చాయి. ఏదేమైనా కైక మనోవాంఛ తీర్చడమే తండ్రి మాటను చెల్లించడంగా శ్రీరాముడు తీర్మానిస్తాడు. ఇదొక ధర్మ సూక్ష్మం. ఇక భరతుడు హుటాహుటిన అయోధ్యకొచ్చాక కైకేమో గర్వంగా తాను చేసిన ఘనకార్యం గురించి చెప్తుంది. హాయిగా రాజ్యం ఏలుకో అని కోరుతుంది. భరతుడు తల్లి మాట వినలేదు. ఇంత నీచురాలుగా ఎలా మారావు అంటూ నిలదీశాడు. చంపుతాను అని కూడా హెచ్చరించాడు. అడవికి తన వెంట తల్లిని కూడా తీసుకువెళ్లి తన వరాలను ఉపసంహరించుకుంటున్నానని, వచ్చి రాజ్యభారాన్ని స్వీకరించాలని శ్రీరాముడికి చెప్పించాడు కూడా. రాముడు రానన్నా పాదుకలు తెచ్చి పట్టాభిషేకం చేశాడు తప్ప కన్నతల్లి మాట పాటించలేదు. ఇక్కడ అర్థమవుతున్నదేంటంటే తల్లిదండ్రులు కూడా ధర్మవిరుద్ధంగా ఆదేశిస్తే వారిని సైతం ధిక్కరించాలి. ఇది బిడ్డలకు రామాయణ పాఠం. ఇటువంటి ఎన్నో మంచి విషయాలను శశాంక మోహన్ గారు మంచి స్క్రిప్ట్ రాసి అందరికీ అందించడం జరిగిందండి. నాకు ఎంతగానో నచ్చి నేను ఈ వీడియోలు కొంచెం శ్రమకోర్చి చేసి మీకు అందించడం జరుగుతోంది. మంచి విషయం మీరు తెలుసుకోవడమే కాకుండా మరింత మందికి మంచి విషయాలు అందజేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.